అవునుల్లా, మీరు ఎప్పుడన్నా సింహాలను డైరెక్ట్గా చూసిర్రా? అవి దగ్గరకత్తే ఎట్లుంటది? అవి మన పక్క పొంటే పోతాంటే ఎట్లుంటది? వామ్మో వామ్మో, ఏం మాట్లాడుతున్నావు? నీకన్నా అర్థమవుతుందా? ఏదో చూసిరవా అంటే దూరంకెళ్ళి మాజుత్తం గాని సింహం పక్క పొంటి పోతే బతుకుతామా అసలు? పానాలు అరచేతుల కత్తాయి దెబ్బకు అని అంటారు కదా నుల్లా. కానీ గిడ ఏకంగా మనుషులు పోయే రోడ్ల మీదనే అటు ఇటు తిరుగుతున్నాయి. గదెక్కనో ఓ పరి చూడుర్రి. గుజరాత్లున్న గిర్ అడవులల్లా సింహాల వీడియో మస్తు వైరల్ అవుతుంది. గిర్ నుంచి సోమనాథ్ జిల్లాలున్న కోడినార్ పట్టణానికి దగ్గరున్న రాష్ట్ర రహదారి మీద నవాజ్ అనే సింహం కుటుంబం తిరుగుతున్నట్లు కెమెరా కళ్ళకు చిక్కింది. రెండు ఆడసింహాలు, ఎనిమిది సింహం పిల్లలు అన్ని కలిసి హైవే మీద తిరిగితే ఇక గవిటిని చూసి అందరూ షాక్ అవుతురు. గిర్ నేషనల్ పార్కు కిలోమీటర్ దూరంలా అర్ధరాత్రి టైంలా గిట్ల అడవిలకెళ్ళి బయటికొచ్చి తిరుగుతాంటాయి. ఇక కోడినార్ దగ్గరున్న ఊర్లా ఊకే గిట్లనే సింహాలు తిరుగుతా కనిపిస్తాయి. కానీ గిప్పుడు కోడినార్ పట్టణం దగ్గర కూడా మృగరాజులు గిట్ల తిరుగుతాంటే మస్తు భయం అవుతుందట. రోడ్డు మీద గిట్ల సింహాలు కనబడతోటి కార్లు బండ్లు ఏడి ఆడనే ఆగిపోతున్నాయట. ఇక గిట్ల రోడ్డు మీద ఒక్కపారే ఎనిమిది సింహం పిల్లలు, రెండు సింహాలు తిరుగుకుంటా కనిపించినాయట. గిదిని చూసిన జనాలు వాళ్ళ కార్లు బండ్లు ఆపేస్తున్నారట. ఇక గిడ గిట్ల అవుతుందని ఆడ చూసిన వాళ్ళందరూ ఫోన్లల్లో వీడియోలు నింపుకున్నారు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతుంది. ఇక రోడ్డు మీద ఎసొంటి ట్రాఫిక్ జామ్ కాకుండా జనాలు జర పైలంగుంటుర్రటిగా. ఆడికి అచ్చిపోయేటోళ్ళకు సుత ఏం అడ్డంకులు రాకుండా చూసుకుంటుర్రట. అయితే గిడ సింహాలు రోజు కనబడు పెట్టుడు కొద్దీ గాడున్నోళ్ళు అందరూ జర పైలంగా ఉండాలని అటవీ శాఖలు చెప్పిర్రట. గిర్ అనే కాడ సింహాలు తిరుగుతున్నట్టు ఇక అందరికీ ఎరకయింది. గాటిని చూసేటందుకు అందరు అత్తుర్రట. పోతే పోతురు గని పేనకడ జర పైలంగుండుర్రి.